థర్టీ ఫస్ట్ లోపు మన ఎస్పీ ఆఫీస్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్. వాళ్ళకి ఆ మొత్తం ఓవరాల్గా అన్ని పోలీస్ స్టేషన్ కవర్ చేసి డొనేట్ చేస్తాం.
వీడియో ఎందుకు
థర్టీ ఫస్ట్ అయిపోయింది సార్. మనకి థర్టీ ఫస్ట్ వరకు టైం ఇచ్చి ఈ స్టిక్కర్లు కలెక్ట్ చేసి.
మా తెలంగాణలో కూడా ఉందా ఇది?
అవును సార్.
ఉందా?
అంటే వాళ్ళు ఎవరు కలెక్ట్ చేయరు సార్. వాళ్ళు ఏంటంటే ఆఫీస్ ఏంటంటే
ఆ, పోలీసులను ఏం పట్టుకోలేదు రోడ్డు మీద. ఆ, సార్ ఆపి ఆ, అమలాపురం ఇదే రూటు
అంబాజీ అంబాజీపేట ముక్కామల రోడ్డు సార్.
ఆ, అక్కడ ఆపారు. ఆ, ఆపి చాలా ప్రేమగా మా కేసీఆర్ మూవీ ట్రైలర్ చూసారంట. ఎలా ఉంది సార్?
బాగుంది sir.
Thank you very much అండి, thank you very much. So police అమరవీరుల ఆ, దినోత్సవ సందర్భంగా ఈ ఒక స్టిక్కర్ పెట్టి వాళ్ళకి ఆ ఫండ్ని కలెక్ట్ చేసి ఆ అమరవీరులైన కుటుంబానికి ఎంతో కొంత సహాయం చేస్తున్నారు.
దినోత్సవం పోలీసు చనిపోయిన పోలీసు
సో మీరు కూడా వీలైతే ఎక్కడైనా పోలీసులు కనిపిస్తే వాళ్ళకి కృతజ్ఞతగా మన కోసం వాళ్ళు ఎంతో చేస్తారు. వాళ్ళ ఫ్యామిలీలను వదిలిపెట్టి మననే ఫ్యామిలీలుగా అనుకొని వాళ్ళంతా మనకి టైం స్పెండ్ చేస్తారు కాబట్టి వాళ్ళని రెస్పెక్ట్ చేద్దాం. So thank you very much. మీరు కూడా మీ పోలీసులు మీకు తెలిసిన వాళ్ళు మీ లేదా ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి thanks చెప్పరండి, తప్పే ఉంది. Thank you, thank you very much అండి. Thank you.
చాలా బాగుందండి. సినిమా కూడా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం సార్ పోలీసుల తరఫున.
ట్రైలర్ చూశాను సార్, చాలా బాగుంది సార్. అది హిట్ అవ్వాలని కోరుకున్నాను సార్. మీకు మంచి పేరు రావాలని కోరుకున్నాను. ఆ నెంబర్ తీసుకో.
Okay sir, thank you sir. Thank you sir.
Thank you.
చలో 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 అందరూ
మా కోసం కష్టపడుతున్నారు.
Okay sir, thank you.
మీరు పాట పాడినా?